హాయ్ అండి, welcome to R K Sarees Collections. ఈరోజు మీ ముందుకి dola silk sarees, బాగా ట్రెండింగ్ ఉన్న sarees, గ్యాప్ బార్డర్లో సీక్వెన్స్ వర్క్ వచ్చిన sarees అండి. ఈ వీడియోలో మీకు ఈ sarees చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ చార్ట్ అండి. ఇప్పుడు ఈ వీడియోస్ మీకు చూపిస్తాను. వీటికి వచ్చేసి క్యాట్లాగ్స్ ఇలా ఉంటాయండి. ప్రతిదానికి క్యాట్లాగ్ ఉంటుందండి. శారీ ఎలా ఉంటుందో చూడండి. ఈ sarees అండి. ఈ ఫైవ్ కలర్స్ చార్టు మీకు ఇప్పుడు ఈ డోలా సిల్క్ శారీలో చూపిస్తాను చూడండి. ఈ ఫైవ్ కలర్స్ కూడా ఫస్ట్ది వైన్ కలర్, సెకండ్ది డార్క్ గ్రీన్ అండి, పాచిక్ కలర్ అంటారు కదా ఆ గ్రీను, థర్డ్ది రాణి కలర్, ఇది నెమలి బ్లూ అంటారు కదా ఆ కలర్, ఇది నావీ బ్లూ కలర్. ఈ ఫైవ్ కలర్స్ చార్ట్ అండి. ఈ sarees ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి sarees. ఇది బ్లౌజ్ అండి. శారీ చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు. ఇదిగోండి, ఇవన్నీ మ్యాంగో డిజైన్ వచ్చేసినాయి. అది కింద గ్యాప్ బార్డర్ వస్తుందండి. పైన కూడా చిన్న టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం మంచి డిజైన్ ఉంటుందండి. కింద బార్డర్లో సీక్వెన్స్ వస్తుందండి. ఇవి బాగా మోస్ట్ వాంటెడ్ sarees అండి. ఈ sarees చాలా బాగుంది చూడండి, షైనీగా డిజైన్ కానీ నైస్గా ఉంటుందండి. శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇది ప్రింట్గా ప్రింట్ కాదండి, మామూలుగా డిజైన్ ప్రింట్ అండి ఇది. చాలా బాగుందండి శారీ, నైస్గా ఉంటుంది శారీ. ఇవి ఆన్లైన్లో బాగా మోస్ట్ ట్రెండింగ్ ఉన్న sarees అండి. శారీ మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుందండి, చూస్తే మీరే చెప్తారు. ఇది బ్లౌజ్ అండి, చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చి ఇది బ్లౌజ్ చూసారు కదా. ఇప్పుడు ఇంకో శారీ చూద్దాం. ఇది వైన్ కలర్. మీకు ప్రతి శారీ చూపిస్తానండి కావాలంటే వీడియోలో.
శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. వైన్ కలర్ అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. డోలాలో డోలా సిల్క్ ఏ sarees అయినా చాలా బాగుంటాయండి. అందులో ఈ డిజైన్ అసలు మోస్ట్ ట్రెండింగ్ sarees అండి ఇవి. బార్డర్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది బ్లౌజ్ అండి, చూసారు కదా. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాము. ఇది నేవీ బ్లూ కలర్ అండి. ఏం కలర్స్ అనండి, అన్ని కలర్స్ ఎక్సలెంట్గా ఉన్న కలర్స్ అండి. చాలా బాగుంటాయండి కలర్స్ అన్నీ కూడా. వీటిలో ఎక్కువ డార్క్ కలర్స్ చాలా లుక్ వస్తాయండి. డిజైన్ అన్నీ ఒకేలాగా ఉంటాయండి డిజైన్ మాత్రం. sarees మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి శారీ పైన కింద బార్డర్ వస్తుంది, కింద ఏమో గ్యాప్ బార్డర్ వస్తుంది, పైన ఏమో టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుందండి శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ మోడల్ కానీ అన్నీ మా ఛానల్లో మాత్రం అన్నీ మీకు న్యూ ట్రెండింగ్ ఉన్న sarees చూపిస్తాము. ఈ sarees ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించిన త్రీ sarees ఓపెన్ చేసి చూపించాను. మిగతా two sarees dark dark green అండి, ఇంకొకటి పింక్ అండి, డార్క్ పింక్ కలర్. ఈ ఫైవ్ sarees ఈ ఛా ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఇవి మా ఛానల్లో మేము ఇస్తున్న మీకు price five fifty rupees and thirty rupees shipping charge అండి. వెంటనే కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేయండి, మీకు వెంటనే డెలివరీ ఇస్తాము. మా ఛానల్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.